మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అప్పుడు ఆయనతో పరిచయానికి నేను ఎప్పుడూ ఆయన్ని చూడలేదు కదండి అన్న మాట అన్వయం కాదు. నమ చోరాయ చ శక్త్యాయ చ పీడ్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ అంటుంది యజుర్వేదంలో రుద్రం. చోరాయ చ అంటే భగవంతుడు దొంగ అని. భగవంతుడు దొంగ ఏమిటి అంటే మనకి తెలియకుండా చేసిన వాడెవరో ఆయన దొంగ. దొంగ ఏం చేస్తాడు? ఎత్తుకుపోతాడు. ఆయన ఏం ఎత్తుకుపోతాడు భగవంతుడు? ఆయన యందు భక్తి కలిగి ఉంటే మన ఆపదలను దొంగిలిస్తాడు. ఆపద స్థానంలో మనకి సుఖాన్ని తీసుకొచ్చి అక్కడ పెడతాడు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం. అశుభములను తీసేసి శుభములను ఇచ్చేవాడెవరో ఆయన శివుడు. ఆపదలను తీసేసి సంపదలను ఇచ్చేవాడెవరో ఆయన శ్రీరాముడు. పేర్ల చేత భిన్నత్వం తప్ప తత్వతః భగవంతుని యొక్క లక్షణం ఒక్కటే అయి ఉంటుంది. అప్పుడు ఎవరు మనం చేసిన కర్మలన్నింటినీ జ్ఞాపకం పెట్టుకుని పాపపుణ్యములకు దుఃఖాన్ని సుఖాన్ని ఇవ్వడానికి శరీరాన్ని ఇచ్చి పంపిస్తున్నాడు? ఎవడా సర్వజ్ఞుడు? ఆయన మనకి తెలియకుండా ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి ఆయనని దొంగ శబ్దం చేత పిలిచారు. అన్నమాచార్యుల వారు గుడి తిరిగిన దొంగ గూ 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 వాడు గుడిలోనే దాగేనే గూ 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 అంటారు. నేను ఇవన్నీ చేస్తున్న వాడెవరు చూడాలని తాపత్రయపడితే నా కంటికి దొరకకుండా పరిగెత్తి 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 ఇక పెరటి తలుపు లేదు కాబట్టి వెనక గోడకున్న తలుపు ఉంటే అందులోంచి పారిపోవడానికి అవకాశం ఉండేది. వెనక గోడకి తలుపు లేక అట్లాగే అంతరాలయంలో నిలబడిపోయినటువంటి పరమాత్మ స్వరూపం ఏదున్నదో అదే దొంగ, పెద్ద దొంగ భగవంతుడు. ఏమిటి ఆయన చేస్తున్నది అంటే మనందరికీ చేస్తున్న మహోపకారం. ఇన్ని ఉపకారములు చేస్తున్నటువంటి భగవంతుని కన్నా ఉపకారం చేసేటటువంటి వాడు లోకంలో ఇంకొకడు ఉండడు. ఇన్ని ఉపకారములు చేసినటువంటి భగవంతుడికి తిరిగి మనం కృతజ్ఞత చెప్పడానికి పూజ అని పేరు. మనిషికి ఉండవలసిన ప్రధాన లక్షణమైన కృతజ్ఞత ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే అసలు మొట్టమొదట నీకు ఈ కృతజ్ఞతా లక్షణం ఉండాలి అన్న భావన పొందడానికి కారణమైన మనుష్య ఉపాధిని ఇచ్చిన వాడెవరో వాడి పట్ల కృతజ్ఞత ప్రారంభం కావాలి. ఇందులో సప్త ధాతువులు ఉన్నాయి. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అని 7 పొరలు. ఎవరు 7 పొరలతో దీన్ని నిర్మించిన వాడు? ఈ నిర్మించి ఈ శరీరం ఇచ్చిన వాడెవరో ఎవరు దీనికి కృతజ్ఞత ఉండాలని చెప్పాడో ఆయన పట్ల కృతజ్ఞతతో ప్రారంభించాలి. అందుకే పూజ, నిత్య పూజ, ప్రతిరోజు ఆ కృతజ్ఞతని ఈశ్వరుడి పట్ల ఆవిష్కరించు, ఆయనకి కృతజ్ఞత చూపించు. అందుకే మీకు పూజ అన్న మాటలో ఎన్ని ఉపచారాలు అని అడిగారు అనుకోండి, నిజానికి చతుష్యస్తుపచారాఢ్య అని 64 ఉపచారాలు. శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క 64 ఉపచారాలు మానసికంగా చేయడానికి ఒక స్తోత్రాన్ని రచించారు. అందులో అమ్మవారికి కోటని నిర్మించడం కూడా ఉంది. 64 ఉపచారాలు, 64 లలిత కళలు, 64 చెయ్యగలిగితే పూర్ణత్వము పొందినట్టు. కళ అంటే సంస్కృతిని ఉద్దీపింపచేయునది అని. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం విదితఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అశోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటారు. కళ అన్న మాట ఎక్కడ వాడినా పక్కన సంస్కృతి అని వాడతారు. సంస్కృతి అంటే ఉత్తమ భావజాలమును పొందుట. లోపల ప్రయత్నం అవసరం లేకుండానే 5 కిటికీల గుండా దుష్టమైన ఆలోచనలు విడిపోతాయి. కంటితో చూడకూడనివి చూసిన కారణం చేత దానితో మనసు సంగములు చెందుతుంది. చెవితో వినకూడనివి విన్న కారణం చేత మనసు సంగం పొందుతుంది. వాసన చూడకూడనివి చూసిన కారణం చేత ముక్కు సంగాన్ని పొందుతుంది. ఈ ఐదింటిని ఆధారం చేసుకుని మనసు సంగాన్ని పొందుతుంది. ఆరు కలిపి ఎప్పుడు అక్కరలేని విషయముల మీద తిరుగుతుంటాయి. ఇప్పుడు ఈ అక్కరలేని విషయముల మీద తిరుగుతున్న దాన్ని ప్రయత్నపూర్వకంగా తీసి ఎవరు నీకు వీటినిచ్చారో వాడికి తిరిగి సమర్పణం చేయడం, వాడికి కృతజ్ఞత చెప్పడం. అప్పుడు 64 చేశారనుకోండి, 64 కళలకు సంకేతంగా ఉత్తమ భావజాలము చేత నిండిపోయిన వాడు అని గుర్తు. ఉత్తమ భావజాలము చేత నిండిపోయిన వాడు అంటే ఇక ఆయనకి ద్వంద్వములు లేవు. పశ్యామి దేవాన్ మమ దేవదేహే సర్వాంస్తథాభూత విశేష సంఘాన్ అని ఆ భగవద్గీతలో విశ్వరూప సందర్శనంలో కీర్తించి భక్తి యోగం దగ్గరికి వచ్చి అంతటా వ్యాప్తి చెందినటువంటి ఆ భగవానుడే ఎవరిని ఇష్టపడతాడు అన్నది చెప్పవలసి వస్తే తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ తనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః.
ద్వంద్వములు ఎవరికి ఉండవు. సుఖము దుఃఖము, కష్టము సుఖము, అది భగవంతుడికి ఉండవు. అట్లాగే అన్నిటినీ అంగీకరించి సమభావంతో మనసు చాంచల్యమును పొందకుండా ఉండడానికే శాంతి అని పేరు. ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఏది చెయ్యండి మీరు చిట్ట చివరికి అడిగేది ఏదంటే శాంతి కావాలని అడుగుతారు. శాంతి శాంతి శాంతి. శాంతి అన్న మాటకు అర్థం ఏమిటంటే మనసు రాగము చేత ద్వేషము చేత కొట్టబడకుండా ఉంటే దానికి శాంతి అని పేరు. అవి రెండు అక్క చెల్లి. కామం ఉంటే క్రోధం ఉంటుంది, కామము లేని క్రోధం ఉండే అవకాశం ఉండదు. నాకు ఏదైనా ఒక దాని మీద కోరిక పుట్టిందనుకోండి, అది తీరకపోతే సహజంగా కోపం వస్తుంది. అందుకే ధ్యాయతో విషయాన్ పుంసః సంగత్ శేషోపజాయితే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అంటాడు. ఏదైనా ఒక వస్తువుని కోరుకున్నప్పుడు మనసు కదిలిపోతుంది ఆ వస్తువుని పొందాలని. అలా కదిలిపోయినటువంటి మనసు దాన్ని పొందలేకపోతే క్రోధాన్ని పొందుతుంది. కామము చేత కదిలిపోతుంది, అశాంతి పొందుతుంది. క్రోధము చేత కదిలిపోతుంది, అశాంతిని పొందుతుంది. ఈ కామక్రోధముల చేత కొట్టబడి కదలకుండా నిశ్చలంగా ఉందనుకోండి, అది శాంతి. ఆ శాంతిని పొందడం కన్నా గొప్ప లక్షణం ఇంకోటి ఉండదు. అందుకే శాంతము లేక సౌఖ్యము లేదు సారసదళనయన అంటారు. మీరు భగవంతుడి మీద ప్రార్థనా శ్లోకాలు చూడండి, ప్రధాన లక్షణంగా ఏం చెప్తారంటే ఈశ్వరుడి ప్రధాన లక్షణం శాంతం. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం అని శివుడికి చెప్తారు. శాంతాకారం భుజగశైలం పద్మనాభం సురీశం అని విష్ణువుకి చెప్తారు. శాంతమే ఈశ్వరుడు. ఆ శాంతమును పొందడమే 64 కళల ద్వారా సంస్కృతిని పొందడం. ఈ 64 కళల ద్వారా సంస్కృతిని పొంది తత్కారణము చేత నీవు శాంతి నిలయంగా నిలబడిపోవాలని కోరుకుని అటువంటి ప్రశాంత స్థితిని పొందిన వాడెవరో వాడే పరబ్రహ్మము. కామక్రోధముల చేత కొట్టబడకుండా నిలబడిపోయాడు కాబట్టి ఆ స్థితిని పొందడానికి 64 ఉపచారాలు. 64 ఉపచారములు చెయ్యలేకపోతే 16 ఉపచారములు, షోడశోపచారములు అంటారు. ఈ 16 ఎందుకు చెయ్యాలి? ఏ 64కి 16కి మధ్యలో అంకెలు లేవా? బోలెడన్ని సంఖ్యలున్నాయి, అంకెలు ఉన్నాయి 16 కన్నా కిందకి. మరి అవన్నీ వదిలేసి 64 తర్వాత 16 పెట్టడం ఎందుకు అంటే, చంద్రుడు షోడశ కళా ప్రపూర్ణుడు. అంటే చంద్రుడికి 16 కళలు ఉంటాయి. 16 కళలు కలిగినటువంటి చంద్రుడు పూర్ణమైనటువంటి చంద్రుడు. మనిషి పూర్ణత్వాన్ని పొందాలి అంటే మనిషి కూడా 16 అంకెని పొందడం అంటే 16 సంస్కారముల చేత పూర్ణత్వం.